సార్ నమస్తే.
నమస్తే.
సార్, హరిహర వీరమల్లు ఆ సినిమా కలెక్షన్ విషయానికి వస్తే అనుకున్నంతగా లేదని చెప్పి బ్రేక్ ఈవెన్ కష్టమన్నట్టుగా సినీ పండితుల నుంచి అంతా కూడా సమాచారం ఉంది.
యా
ఇక ప్రకాష్ రాజ్ గారిని చూసుకున్నట్లయితే వీళ్ళిద్దరికి ఎప్పుడు పడద తెలియని విషయమే, తెలిసిన విషయమే. అయితే ఈ సినిమా విషయంలో పవన్ కళ్యాణ్ చాలా దారుణంగా ఆయన విమర్శించాడని చెప్పచ్చు. ఒక సినిమా వ్యక్తి అయి ఉండి సినిమా ఇంకా థియేటర్లో ఉండగానే ఈ సినిమా గురించి చాలా చెత్త సినిమాని రకరకాలుగా కామెంట్ చేశారు.
యా
దీని గురించి కూడా పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరూ కూడా ప్రకాష్ రాజ్ మీద చాలా తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. దీని గురించి మీరేం చెప్తారు?
యా ముందుగా కలెక్షన్ల విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ సినిమా అతి దారుణంగానే కలెక్ట్ చేసిందని చెప్పచ్చు.
ఓకే.
బిగినింగ్లో దాన్ని నిలబెట్టడానికి పవన్ కళ్యాణ్ చాలా కష్టపడ్డాడు. రెండు రోజుల పాటు ట్వంటీ ఫోర్ అవర్స్ దానికోసం పనిచేశాడు.
అవును. అవును.
ఫ్యాన్స్ కూడా సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే ఆయన దీని మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేసే వాళ్ళని మీరు కూడా అటాక్ చేయండి, దాడి చేయండి మీరు కూడా అని పిలిపించాడు.
అవును. అవును.
దాంతో వాళ్ళు కూడా రెచ్చిపోయి వైసీపీ వాళ్ళు ఎక్కడ పోస్టులు పెట్టినా లేకపోతే మనలాంటి వాళ్ళు నిష్పక్షపాతంగా సినిమా గురించి చెప్పినా కూడా మన కింద కామెంట్లు మనల్ని ఏదో పేటిఎంలని ఇంకా రకరకాలుగా చేయడం మొదలుపెట్టారు.
చెప్పారు. అవును. దారుణం. అవును.
మరోవైపు ఎమ్మెల్యేలకి, ఆ తర్వాత డిస్టిక్ ఇన్ఛార్జీలకి, నియోజకవర్గ ఇన్ఛార్జీలకి టార్గెట్లు ఫిక్స్ చేశారు.
ఓకే.
మీరు ఈ సినిమా టికెట్లు కొని స్పెషల్ షోలు వేసి చూపించండి అని. వాళ్ళు చూపించారు, టికెట్లు కొన్నారు, ఇవన్నీ జరిగాయి. ఇంత జరిగినా కూడా ఆ సినిమా కలెక్షన్లు ఎలా ఉందనేది ఒకసారి మనం చెప్పుకొని తర్వాత ప్రకాష్ రాజ్ విషయానికి వెళ్దాం.
అవును. ఓకే.
వెన్స్డే ప్రీమియర్ షోలకి పన్నెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వచ్చింది.
ఓకే.
ఇది నిజానికి చాలా మంచి అమౌంట్. అంటే ఓపెనింగ్ ప్రీమియర్ షోలకి ఫ్యాన్స్ వెళ్తారు.
అవును.
పవన్కున్న మిగతా హీరోల కంటే కూడా పవన్ కళ్యాణ్కు ఉండే బలం ఫ్యాన్సే.
అవును.
నేను చాలాసార్లు అనుకునేది బలహీనం కూడా బలహీనత కూడా ఫ్యాన్సే అని.
అవును.
సరే, ఇది ఇది బలం అని అనుకుందాం. సో ఎందుకంటే ఒకప్పుడైతే ఆయన సినిమాలు ఇరవై ఇరవై ఐదు ముప్పై కోట్లు ఉండేది కాబట్టి ఫ్యాన్సే సినిమాల్ని హిట్ చేసేసేవాళ్ళు.
అవును.
అంటే సినిమా ఫ్లాప్ అయినా హిట్ అయినా టాక్ వచ్చినా ప్రొడ్యూసర్ సేఫ్గా ఉండేవాడు.
ఓకే.
ఒక్క జానీ, బాలు ఇలాంటి, తర్వాత అదేంటి అజ్ఞాతవాసి ఇలాంటి ఒక రెండు మూడు తప్ప పవన్ కళ్యాణ్ సినిమాలకి అన్నిటికీ ప్రొడ్యూసర్ సేఫ్.
అవును.
కానీ ఇప్పుడేమైంది, బడ్జెట్లు పెరిగిపోయినాయి. పాన్ ఇండియా సినిమాలు రెండు వందల కోట్లు, రెండు వందల యాభై కోట్లు.
అవును.
ఇదైతే రెండు వందల యాభై కోట్లు ఏ ఫ్యాన్ కూడా తీసుకురారు.
అవును.
ఫ్యాన్స్ అంతా పేదోళ్ళు ఎక్కువ ఉంటారు.
అవును.
వాళ్ళు వేలు వేలు ఖర్చు పెట్టి పవన్ కళ్యాణ్కి వాళ్ళ ప్రొడ్యూసర్కి డబ్బులు ఇవ్వమంటే ఇవ్వలేరు.
అవును. అవును.
అట్లాగే ఆల్రెడీ జనసేన నాయకులు అసంతృప్తిలో ఉన్నారు. వన్ ఇయర్గా అవుతుంది, మన గవర్నమెంట్ వచ్చిందని హ్యాపీనెస్ లేదు.
అవును. అవును.
తెలుగుదేశం వాళ్ళు ఎక్కడికాడ కొడుతుంటే కూడా పవన్ కళ్యాణ్ దాని గురించి ఏం మాట్లాడకుండా ఇంకా జనసేన నాయకుల్ని సస్పెండ్ చేస్తూ వెళ్తున్నాడు. ఆల్రెడీ అసంతృప్తి ఉంది.
అవును.
అదేదంటారు, మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అని ఆల్రెడీ మూలుగుతుంటే వాళ్ళు నువ్వే టికెట్లు కొని పంచురా అంటే వాడు మళ్ళీ జోబులో ఖర్చు పెట్టుకోవాలి.
తాకాను. అవును. అవును.
ఏదో ఒక రోజు చేశారు, ఇంకా ప్రెస్ మీట్లు పెట్టారు, గుళ్ళల్లో అభిషేకాలు చేశారు, ఏదో డ్రామా చేశారు.
ఓకే.
కానీ అది సరిపోలేదు, దానివల్ల డౌన్ అయిపోయింది నెక్స్ట్ డే నుంచి. థర్స్డేకి వచ్చేసరికి ముప్పై నాలుగు కోట్లు, ఇది మంచి కలెక్షన్, అంటే డే వన్ కలెక్షన్.
అవును. అవును.
ఇది కూడా ఈ నేను చెప్పిన కారణాల వల్ల వచ్చింది, ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు.
ఓకే.
ఫ్రైడే దారుణంగా పడిపోయింది. అంటే సినిమా జనరల్ ఆడియన్స్కి వచ్చేసరికి జనరల్ ఆడియన్స్ కనెక్ట్ కాలేదు, ఎనిమిది కోట్లు ఫ్రైడే. సాటర్డే కొద్దిగా మళ్ళీ వీళ్ళని మనకి నాదెండ్ల మనోహర్ వీళ్ళ ఆడియోలు కూడా లీక్ అయినాయి, మళ్ళీ వీళ్ళు ఊపు తేవడానికి ట్రై చేశారు.
వీకెండ్.
తొమ్మిది కోట్ల ఫిఫ్టీన్ ల్యాక్స్ కొద్దిగా పెరిగింది.
ఓకే.
సాటర్డేకి కూడా సాటర్డేకి నైన్ పాయింట్ ఫిఫ్టీన్ ల్యాక్స్, సండేకి ఇంకొంత పెరిగింది Ten crores point six.
సండే. okay.
ఇక్కడ వరకు వాళ్ళ వల్ల అయిందండి. అదేమంటారు, కాడి బారేసింది అంటారు మా ఏరియాలో, ఎద్దు కాడి బారేసింది. ఆ తర్వాత వీళ్ళు కాడి బారేశారు, ఇంక మన వల్ల కాదులేరా అని వాళ్ళు కూడా డిసైడ్ అయిపోయారు.
ఓకే.
మండేకి వచ్చేసరికి అతి దారుణంగా రెండు కోట్ల పది లక్షలు. ఇవన్నీ నేను నెట్ ఫిగర్స్ చెప్తున్నా.
ఓకే.
తర్వాత ట్యూస్డేకి వన్ పాయింట్ సెవెన్ ఫైవ్, వెన్స్డేకి వన్ పాయింట్ త్రీ, Thursday నిన్న ముప్పై ఐదు లక్షలు, అతి దారుణంగా పడిపోయింది. ఇంకా దీన్ని ఎవరు లేపలేరు.
అవును.
దీనికి కారణం మళ్ళీ ఇందాక నేను వేరే రివ్యూ రివ్యూలో చెప్పినట్టుగా సినిమా కనెక్ట్ కాకపోవడమే, సినిమా ఇంట్రెస్టింగ్గా లేకపోవడం, విఎఫ్ఎక్స్ దారుణంగా ఉండ ఉండడం వల్ల కనెక్ట్ కాలేదు.
అవును.
రెండవది మహావతార్ నరసింహ కూడా దీన్ని బాగా దెబ్బ కొట్టింది.
అవును.
అది విపరీతంగా జనాలకి నచ్చడం, అది పెద్ద హిట్ అయిపోయింది.
అవును.
ఇప్పుడు కూడా ఇందాక నేను టెస్ట్ చేస్తే కూడా మహావతార నరసింహకి గంటకి తొమ్మిది వేల ఏడు వందల తొంభై టికెట్లు వెళ్తున్నాయి.
అబ్బా!
అదే దీనికి చూస్తే ఇరవై నాలుగు గంటలకు ఆరు వేల టికెట్లు ఉన్నాయి. ఏది హరిహర వీరమల్లు.
హరి.
సో అదొక కారణం. తర్వాత వేరే సినిమాలు కూడా వచ్చేసాయి. ధడ్కన్ వచ్చింది, సయ్యారా ఆల్రెడీ మల్టీప్లెక్స్లో బాగా ఆడుతుంది, సన్ ఆఫ్ సర్దార్ టూ వచ్చింది.
అవును. అవును. అవును.
ఇవన్నీ కూడా అర్బన్ ఆడియన్స్, క్లాస్ ఆడియన్స్ అంతా దీనికి వెళ్తారు కాబట్టి ఈ దెబ్బంతా కూడా తగిలింది.
అవును. అవును. అవును.
ఇంకొంత కారణాలు వర్షాలు కూడా బిగినింగ్లో దీనికి కొంత ఇబ్బంది పెట్టాయి. కానీ ఇవన్నీ external reasons, secondary reasons.
అవును.
Primary మాత్రం సినిమా కనెక్ట్ కాల. సినిమా అయితే మరి మహావతార్కి ఎలా వెళ్తున్నారు, దానికి ఎందుకు ఇవన్నీ అడ్డు రాలేదు?
అవును. అవును. అవును.
ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్తున్నారుగా, పైగా అది ఎవరు ఆర్టిస్టులు లేరు, ఎవరి పేర్లు తెలియవు, అది డైరెక్టర్ ఎవడో తెలీదు.
అవును. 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 అది ప్రమోషన్ కూడా చేయలే పెద్దగా. అవును.
పోనీ బాహ మన రాజమౌళి డైరెక్టర్ అంటే ఓకే, ఎవడో డైరెక్టర్ పేరు ఎవరికి తెలీదు, నాకు కూడా గుర్తులేదు.
అవును. అవును.
కానీ ఆ సినిమా చూడాలని ఎందుకు అనిపిస్తుంది? ఎమోషనల్ కనెక్ట్, మనకు తెలిసిన హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు చరిత్ర, దాన్ని ఇంట్రెస్టింగ్గా తీయగలిగారు, జనాలు కనెక్ట్ అయ్యారు.
అవును. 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 అవును.
సో సినిమా బాగాలేకపోవడమే ప్రధాన కారణం. దాన్ని ఒప్పుకోకుండా అటాక్ చేస్తామంటే చేసుకోండి, ఏమవుతుంది? మీరు అటాక్ చేయాల్సిన మమ్మల్ని కాదు, మీరు అటాక్ చేస్తే థియేటర్లు పోయి టికెట్లతో అటాక్ చేయండి, చూడండి సినిమా, పెట్టండి, డబ్బులు పెట్టండి.
అవును. అవును.
అది డబ్బులు పెట్టాలి కాబట్టి మనం కామెంట్ రాయడానికి ఏముంది, ఖర్చు లేదు కదా.
అవును.
ఖర్చు అంటే ఎవరు చేయడు ఇక్కడ, అక్కడ ఏం పని చేయదు అభిమానం.
అవును.
సో అది పోయింది.
ఓకే.
ఇప్పుడు ప్రకాష్ రాజ్ విషయానికి వస్తే, ప్రకాష్ రాజ్ ఏమేమి విషయాలు చెప్పాడంటే, ఒకటి, ఈ సినిమా పవన్ కళ్యాణ్ ఒక పది రోజులైనా ముందు కేటాయించుంటే ఇప్పుడు కేటాయించినట్టుగా ఈ సినిమా బెటర్గా ఉండేది.
ఉమ్.
అంటే ఆయన సినిమాని పట్టించుకోలేదు, ఆయన ప్రొడ్యూసర్లకు అన్యాయం చేశాడు, డైరెక్టర్కి అన్యాయం చేశాడు, ఫ్యాన్స్కి కూడా అన్యాయం చేశాడు అనేది ఒక యాంగిల్.
ఓకే. ఉమ్.
ఇది కమర్షియల్ యాంగిల్లో నుంచి ఆయన చెప్పిన దాంట్లో తప్పులేదు.
ఉమ్. ఉమ్.
పవన్ కళ్యాణ్ ఆయన వృత్తి కోసము, ఆయన నాకు ఇన్కమ్ సోర్స్ లేదు కాబట్టి సినిమానే కాబట్టి నేను సినిమా చేస్తాను అనేది చెప్పాను.
ఉమ్. ఉమ్.
అది లాజికల్గా కరెక్ట్ కానీ లీగల్గా కరెక్ట్ కాదు.
ఉమ్.
ఒక మంత్రిగా ఉన్నప్పుడు కమర్షియల్ యాక్టివిటీలో ఉండకూడదు ఆ మంత్రి ఎవరైనా, అంటే public servant, public any public servant నేను కమర్షియల్ యాక్టివిటీ చేస్తానని దానికి లేదు.
ఉమ్. ఉమ్. అవును.
అందుకనే చాలామంది పబ్లిక్ సర్వెంట్లు వాళ్ళ భార్యల పేరుతో, కొడుకుల పేరుతో, బెనామీల పేరుతో వ్యాపారాలు చేస్తారు, మంత్రులైనా ఎవరైనా.
అవును.
ఇప్పుడు జగన్ అయినా జగన్ పేరుతో వ్యాపారం ఉండకూడదు.
ఉమ్.
అలాగా ఇప్పుడు చంద్రబాబు అయినా అంతే. లోకేష్ ఎందుకు హెరిటేజ్ నుంచి బయటకు వచ్చాడు?
ఉమ్.
చేయకూడదు కాబట్టి.
ఉమ్.
పవన్ కళ్యాణ్ కూడా లీగల్గా అయితే చేయకూడదు.
అవును.
సరే, లీగల్గా చే అది తర్వాత కథ, ఆయనకి నడుస్తుంది కాబట్టి నడిపిస్తాడు.
ఉమ్.
సినిమాలకి ఆయన డేట్ ఇచ్చే పరిస్థితి లేదు.
ఉమ్.
గత కొంతకాలం నుంచి కూడా పవన్ కళ్యాణ్ మోడల్ మనం పరిశీలిస్తే ఏదో ఒక రీమేక్ సినిమానో లేదా స్క్రిప్ట్లోనే ఈయన డేట్స్ తక్కువ ఉండేట్టుగా ఒక స్క్రిప్ట్ తయారు చేసుకొని మన ఆయన ఎవరు త్రివిక్రమ్ ఆధ్వర్యంలో ప్లాన్ చేసుకుంటున్నాడు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఫాస్ట్గా త్రివిక్రమ్ శ్రీనివాస్. ఉమ్. అవును.
అది మంచిది, తప్పేం లేదు, అది ఆయన ఇష్టం.
అవును.
ఇరవై రోజులు ఇస్తాడా, పది రోజులు ఇస్తాడా అది ఆయన ఇష్టం.
అవును.
అలాగే చేసుకున్నాడు.
ఉమ్.
ప్రొడ్యూసర్లకు కూడా లాస్ లేదు, ఎందుకంటే ఇరవై రోజుల్లో డేట్లు ఇచ్చేస్తాడు, మిగతా వాటికి తక్కువ ఖర్చు పెట్టుకొని ఏదో లాగిచ్చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయనకుండే ఫ్యాన్ ఫాలోయింగ్ వల్ల సినిమాకి డబ్బులు వస్తాయి, అలా నడుస్తుంది.
అవును. అవును.
మరి క్రిస్ ఏమనుకున్నాడో పాపం, ఈయనకి ఈ సబ్జెక్ట్ తీసుకెళ్ళాడు.
ఉమ్. ఆ.
ఆయన ఏఎం రత్నం బ్యాడ్ లక్, ఆయన ఇంతకుముందు సత్యాగ్రహ ఇవన్నీ అనౌన్స్ చేసి ఇంత తీలేక ఇంత ఎప్పటి నుంచో కోరుకుంది, దీంట్లో ఇరుక్కున్నాడు ఆయన.
అవును. ఆ. అవును. అవును. అవును.
ఇది ఇది వీళ్ళ మళ్ళీ ఇంకొక బ్యాడ్ లక్, కరోనా వచ్చింది.
అవును.
నేను అప్పుడు వీళ్ళ ఆఫీస్కి వెళ్ళింది టూ థౌజండ్ ట్వంటీలో వెళ్ళానండి. అప్పటికే షెడ్యూల్ అయింది, క్రిస్ని కలవడానికి వెళ్ళాను, అప్పటికి జరుగుతుంది.
ఆ. ఆహా! దీనికి ఆ.
సో ఆ తర్వాత కరోనా రావడం ఇవన్నీ పడి క్రిస్ కూడా భరించలేక వెళ్ళిపోయాడు ఆయన.
అవును.
వీళ్ళతో మనం ఏగలేము అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు పాపం.
అవును.
ఇంకా ప్రొడ్యూసర్కి తప్పదు కాబట్టి వాళ్ళ కొడుకుని పెట్టుకున్నాడు.
ఉమ్.
దాని తర్వాత పవన్ కళ్యాణ్ ఏం చేశాడు, ఈ లోపల ఈయనకి ఈ స్కీమ్లోకి వెళ్ళాడు, సనాతన ధర్మ స్కీమ్లోకి.
సనాతన సనాతన ధర్మం.
ఆయన పొలిటికల్ స్కీమ్ అది, ఆయనకేం ఆ మతం పట్ల ఏమీ లేదు, ఆయన భాషలోనే.
ఉమ్. ఉమ్.
వాళ్ళ నాన్న కూడా దీపంలో ముట్టించుకునేవాడు, మాకెవరికి భక్తి లేదని ఆయన అనేకసార్లు చెప్పాడు.
ఉమ్. ఆ.
కానీ పొలిటికల్ కోసం అనేక వేషాలు వేయాలి కాబట్టి ఆయన సనాతన వేషంలోకి వెళ్ళాడు.
ఉమ్.
సో ఆ వేషంలోకి వెళ్ళినప్పుడు ప్రతిదీ ఇంకా దాన్ని చుట్టే తిరుగుతుందిగా.
ఉమ్.
సో ఈ సినిమాలో కూడా సనాతనం పెడదామని డిసైడ్ అయ్యాడు.
ఉమ్.
ఔరంగజేబుని ఒక ముస్లిం క్రూయల్ రాజులాగా హిందువులంతా హింసిస్తున్నట్టు చూపించాడు.
ఉమ్. ఉమ్.
మరీ అది చూపిస్తే నమ్మరేమో అని కొంత ముస్లిం పేద ప్రజల కష్టాలు కూడా చూపించాడు.
ఉమ్.
ఏదేమైనా సనాతన ధర్మాన్ని ఫోర్స్గా పెట్టాడు.
ఉమ్.
అది పాకం కుదరలా.
ఉమ్.
దాన్ని కుదిర్చే డైరెక్టర్ కానీ ఎవరు లేకుండా పోయారు.
ఉమ్.
తర్వాత ఈయన డేట్లు ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కడో సెట్ వేసుకొని దాంట్లో తీసేయాలి, గ్రాఫిక్స్ సరిగా లేదు.
సెట్. అవును. ఆ,
ప్రొడ్యూసర్ని కూడా ఏమనలేము, ఆయనకు నొప్పి తగులుతుంది కాబట్టి కట్ చేస్తారు.
అవును.
ఎప్పుడైనా మన సినిమా, మీరు సినిమా రంగంలో, నేను కూడా ఇరవై ఏళ్ళ సినిమా రంగంలో ఉన్నాను.
ఓకే.
ప్రొడ్యూసర్కి పెయిన్ వస్తున్నప్పుడు జరిగేది ఏంటంటే బడ్జెట్ కట్, ఈ షెడ్యూల్కి ఇంక లేదులే మీరు ఏముంటుంది చేయండి అని ఆయన చేతులు ఎత్తేస్తాడు.
ఉమ్, ఉమ్,
సో అందరికి పేమెంట్స్ కూడా రావు, వచ్చిన అరాకొర వస్తాయి, మనకు తెలిసిందే కదా, చివరి షెడ్యూల్లో అందరికి కట్ అయిపోతాయి.
ఉమ్, ఉమ్. అవును. అవును. అవును.
సో ఇది చేసే పని, ఇది ఆయన కూడా అదే చేసి ఉండొచ్చు.
ఉమ్, ఉమ్.
అందువల్ల లేకపోతే ఏ వచ్చినాక క్వాలిటీ వచ్చుంటాయి కదా, అది రాలేదు.
అవును. అవును.
సో ప్రకాష్ రాజ్ చెప్పింది విమర్శ తప్పు లేదు ఇక్కడ వరకు.
ఉమ్, ఉమ్,
కానీ ఆయన ఏం చేశాడు, మత యాంగిల్లో ఇట్లా ఔరంగజేబు ఇదంతా చేయడాన్ని కూడా విమర్శించాడు, అక్కడి వరకు కూడా తప్పులేదు.
ఉమ్,
కానీ ఒక దారుణమైన కామెంట్ ప్రకాష్ రాజ్ ఏం చేశాడంటే, ఇతను ఫ్యాన్స్ను కూడా మోసం చేశారు, ఫ్యాన్స్కి తెలిస్తే తన ముఖం మీద ఉమ్మేస్తారు అన్నాడు.
ఉమ్.
అది రాంగ్ కా కామెంట్.
ఆ, కామెంట్.
ప్రకాష్ రాజు ఆయన చాలా మెచ్యూర్డ్ పర్సను, నాలెడ్జబుల్ పర్సను.
ఉమ్, అవును.
ఆయన మాట్లాడేటప్పుడు ఒక బ్యాలెన్సింగ్ ఉండాలి.
ఉమ్, అవును.
ఒక ప్రకాష్ రాజు ఆయన నటుడే, ఆయన సినిమాలు పనిచేశాడు, ఆయనతో నేను పనిచేసి ఆయన ఎంత ఘోరమైన వ్యక్తి నాకు తెలుసు.
అవును. ఉమ్,
ఎందుకంటే ఆ మధ్య కూడా దిల్ రాజు సినిమాలో ఒక మహేష్ బాబుకి తప్ప ఎవరికి చెప్పకుండా ఈయన వెళ్ళిపోయాడని మా ఫ్రెండ్ చెప్పాడు.
ఆ,
ఆ సినిమాకు పనిచేసినాడు, బాంబేకి వెళ్ళిపోయాడు, రేపు షెడ్యూల్ ఉంది.
ఓకే. ఆ, అవును.
ఇది ప్రకాష్ రాజ్. ఈయన బాధ్యత గురించి ప్రకాష్ పవన్ కళ్యాణ్ విమర్శించేంత మనిషి అండి.
చాలా. అవును. ఓకే. ఆ, అవును.
నేను సుభాష్ చంద్రబోస్ పనిచేసిన, ఈయనకు అప్పట్లోనే తొమ్మిది మంది ప్రైవేటు ఆయన బా టీము, ఆ తొమ్మిది మందిలో ఒకడు కుక్ కూడా ఈయనకి సపరేట్ కుక్కు.
ఆ, ఆ. టీమ్ టీము మెంబర్స్. ఆ, హుహు.
అంటే ప్రొడ్యూసర్ మీద ఎంత బర్డెన్ పెట్టేవాడు, ఎంత నెగ్లిజెన్స్గా ఉండేవాడు అంటే కెమెరామెన్లా అట్టు చేసేవాడు, కో డైరెక్టర్ని బండబూతులు తిట్టేవాడు.
ఆ, ఆ, ఉమ్,
అంత యాటిట్యూడ్తో ఉండే ప్రకాష్ రాజు ఇప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్ నీతులు చెప్తున్నాడు.
ఉమ్,
పవన్ కళ్యాణ్ ప్రొడ్యూసర్ని చూసుకోడు అది ఇది అని చెప్తున్నాడు.
ఉమ్,
ప్రొడ్యూసర్ని చూసుకోకపోతే ప్రొడ్యూసర్లు ఏమన్నా మూర్ఖులా, ఎందుకు సినిమాలు చేస్తున్నారండి?
ఉమ్, ఉమ్,
ఆయన ప్రొడ్యూసర్ని చూసుకో. ఇప్పుడు కూడా ఈయన కోసం ఆయన ఒక పోస్ట్ ఇస్తున్నాడుగా, అది లీగల్గా తప్ప మోరల్గా తప్ప అనేది పక్కన పెడితే ఒక ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ నుంచి ప్రొడ్యూసర్ని వదిలిపెట్టట్లేదు ఆయన.
ఉమ్, అవును. ఉమ్, అవును.
ఆయనకేదో వేరే రకమైన కాంపన్సేట్ చేస్తున్నాడు.
అవును.
అవి చేయకపోతే ఎందుకు పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తారండి హీరోలు, ప్రొడ్యూసర్లు?
అవును. ప్రొడ్యూసర్స్. అవును.
వేరే సినిమాలు వేరే వాళ్ళు లేరా, చేసుకుంటారు కదా.
అవును. అవును.
కాబట్టి ఆ యాంగిల్ కూడా రాంగు.
ఉమ్,
రెండోది ఫ్యాన్స్, ఫ్యాన్స్ని మోసం చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా తన అభిమానుల్ని, కార్యకర్తల్ని ప్రతి పార్టీ నాయకుడు మోసం చేస్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
చంద్రబాబు కార్యకర్తలను చేయట్లేదా, మోసం చేయట్లేదా? జగన్ చేయట్లేదా? జగన్ ఐదేళ్లలో కార్యకర్తలను ఎవరిని పట్టించుకున్నాడు?
ఉమ్,
చంద్రబాబు పట్టించుకోలేదని ఇప్పుడు కార్యకర్తలు వాపోవడం మనం చూస్తూనే ఉన్నాం.
అవును.
అదే అన్ని చోట్ల జరుగుతుంది.
ఉమ్,
సో అది విమర్శించవచ్చు, తప్పు లేదు.
ఉమ్, ఉమ్,
కానీ ఉమ్మేస్తారు అనేది మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఉమ్,
అక్కడ ప్రకాష్ రాజ్ మీద తీవ్ర వ్యతిరేకత వస్తుంది. అంటే భాష మనం విమర్శించేటప్పుడు మన భాష కూడా చూసుకోవాలి.
ఉమ్, ఉమ్, అవును.
అంటే రెండోది మన మన అదేదంటారు కదా, ఒకేళ్ళు చూపిస్తే నాలుగేళ్ళు మన మీద కూడా చూ- నువ్వేం చేసావు సినిమా ఇండస్ట్రీలో, నువ్వు ఎలాంటి యాటిట్యూడ్ అనేది మాట్లాడుకో.
మన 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 వైపే చూపిస్తారు. అవును.